దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా మన పక్షమునందు నిలిచి ఉంటారు. ఆయన ఎంత మాత్రము కూడా మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎంత మాత్రము కూడా మనలను ఎడబాసే దేవుడు కాదు. తన గర్భమందు పుట్టిన తన చంటి బిడ్డను ఒకవేళ ఆ తల్లి కరుణించకుండా మరచునేమో గాని, తల్లి గర్భమందు పిండముగా రూపించబడక మునుపే, జగత్తునకు పునాది వేయబడక మునుపే మనలను ఎరిగి ఉన్న దేవుడును, మనలను పేరు పెట్టి పిలిచిన యెహోవా దేవుడు ఆయన ఎంత మాత్రం కూడా మనలను మరిచిపోయే దేవుడు కాదు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప ఎంత మాత్రం కూడా మనలను విడిచిపోయేది కాదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు. కాబట్టి విడవకుండా ఎడబాయకుండా ఆయన నిత్యమైన ఉన్నతమైన కృపను మనందరి ఎడలా చూపిస్తున్నారు. దైవజనుడైన మోషే మృతి పొందిన తర్వాత తన ముందున్న ప్రయాణమును గురించి, ఇశ్రాయేలు సమాజమును గురించి యెహోషువ కలవరపడుచు దిగులు పడుచు ఉండగా యెహోషువ యొద్దకు దేవుని వాక్యము వెళ్ళి ఇలాగుని సెలవిస్తుంది. యెహోషువ, ధైర్యము తెచ్చుకో, నిబ్బరము కలిగి ఉండు, జడియవద్దు, దిగులు పడవద్దు. నేను మోషేకు తోడై ఉన్నట్లుగానే నీకును తోడుగా ఉంటాను. నీవు వెళ్ళి ప్రతి స్థలమును నేను నీకు ఇస్తాను. తాను మీ పితరులతో సెలవిచ్చినట్లుగా దేవుడు మీకు వాగ్దానము చేసిన ఆ వాగ్దాన భూమిని నీ ద్వారా నా ప్రజలకు ఇప్పిస్తాను. నీవు ధైర్యము కలిగి ఉండమని యెహోషువతో దేవుడు వాగ్దానం చేశారు. వాగ్దానము చేసినట్లుగా, తాను మాట సెలవిచ్చినట్లుగా నిజముగా యెహోషువకు దేవుడు తోడుగా ఉండి తాను వెళ్ళు చోటు నెల్ల అతని పక్షమందు గొప్ప గొప్ప విజయాలు యెహోషువ జీవితంలో దేవుడు దయచేశారు.
ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన పూర్వీకులు మన పితరులైన భక్తులను విడవకుండా ఎడబాయకుండా వారికి తోడుగా వారి పక్షమున ఉండి అద్భుత కార్యాలు జరిగించిన మన యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరి జీవితాలలో కూడా ఆయన ఎన్నడును మనలను విడువకుండా, ఎన్నడును మనలను ఎడబాయకుండా ఆయన శాశ్వతమైన కృపను మనకు మెండుగా అనుగ్రహిస్తారు. అయితే మనము చేయవలసింది, మనము నడవవలసిన మార్గం ఏమనగా, యెహోవా దేవుని యందు మన పూర్ణ హృదయముతో మనము నమ్మకముంచాలి. దేవుని యందు నమ్మకముంచువాడు కదలకుండా నిత్యము నిలిచి ఉండు సియోను కొండవలే ఉంటారు. కానీ ఈరోజు మనకున్న అలవాటు ఏంటంటే, మనుషుల మాటలను మనము నమ్ముతాం. మనుషుల మాటలను మనము నమ్మినంత గొప్పగా ప్రభు మాటను మనము నమ్మలేకపోవటం ఎంతో ఆశ్చర్యకరం. మనుషులు తాత్కాలికమైన వారు, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటి వారు మానవులు. వారి జీవితం వట్టి నీటి బుడగ వంటిది. కానీ మన దేవుడు నిన్న నేడు నిరంతరము సజీవుడుగాను ఏకరీతిగాను ఉన్న దేవుడు. ఆయన మాట సెలవిస్తే ఆకాశము గతించవచ్చును గాని, భూమి గతించవచ్చును గాని ఆయన మాట ఎన్నటికీ గతించేది కాదు. తన స్నేహితుడైన అబ్రహామునకు దేవుడు వాగ్దానమిచ్చారు. అబ్రహాము ఉన్నప్పుడు ఆ వాగ్దానము అబ్రహాము జీవితంలో నెరవేర్చారు. ఒకానొక దినమందు అబ్రహాము మృతి పొంది తన దేవుని సన్నిధికి ఎత్తబడ్డప్పుడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో కూడా ఆ ఆశీర్వచనములు, ఆ వాగ్దాన వచనములన్నీ దేవుడైన యెహోవా నెరవేర్చారు. మన పితరులు లేరని, తన ప్రియులు లేరని తాను ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన వెనక్కి తీసుకునే దేవుడు కాదు. తన ప్రియులు నిద్రించినప్పటికీ ఆయన తన పిల్లల విషయంలో ఆ వాగ్దానములను నిశ్చయంగా నెరవేరుస్తారు. ఇదండి మన దేవుని మాటకున్న గొప్పదనం. మరి ఈరోజు దేవుని మాటను మన పూర్ణ హృదయముతో నమ్మకముంచగలుగుతున్నామా? ఆయనను నమ్ముకున్నవాడు ధన్యుడు. దేవుని యందు నమ్మకముంచిన ఎడల ఆయన మహిమ కార్యాలను మనం చూస్తామండి. మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే మరి అత్యధికమైన కార్యములను ప్రభు తన యందు నమ్మకముంచిన వారి జీవితాల్లో నిశ్చయంగా జరిగిస్తారు. ఒక బిడ్డ తన తండ్రిని ఎలాగున నమ్ముతారో, ఈ రోజున మనము మన దేవుడైన యెహోవాను అంతకంటే ఎక్కువగా నమ్మితే ఆయనను నమ్మిన వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన కొరకు కనిపెట్టుకుని వారిలో గాని, ఆయన యందు నమ్మకముంచు వారు గాని ఎంత మాత్రము కూడా సిగ్గునందరు. మరి ఈ రోజు నుంచి దేవుడిని మన పూర్ణ హృదయముతో నమ్ముదాము. దేవుని కార్యాలను మెండుగా మన జీవితాల్లో పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక.
ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ అందు నమ్మకముంచి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.